అందరికీ నమస్కారం. వెంకటేశ్వర స్వామి మీకు ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యా రాశి వారు ఐదు శుభవార్తలు వినబోతున్నారు. దేవుడు మీ వెనకుండి అన్నీ నడిపిస్తారు. కనక వర్షం కురిచేటువంటి అవకాశం రాబోతోంది. కోటేశ్వరులు అవుతారు. మరి ఈ ఐదు శుభవార్తలు ఏంటి అంటే, ఒకటి, ఆర్థికంగా ఒక శక్తిగా మారతారు. ప్రతి పనిలో ఆర్థికమైనటువంటి లాభాలు చేకూరుకుంటాయి. అలాగే రెండోది, ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. మూడో శుభవార్త, నూతన వాహనాలు, కారు, బండి ఇలా కొనుక్కునేటువంటి అవకాశం రాబోతోంది. నాలుగవ శుభవార్త వచ్చేసి, సంతానం లేనటువంటి వారికి సంతాన విషయంలో శుభవార్త వింటారు. మీరు ప్రేమించి దూరమైనటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ ఐదు శుభవార్తల వల్ల కన్యా రాశి వారు చాలా సంతోషంగా ఉండేటువంటి అవకాశం కనబడుతుంది. దేవుడు మీ వెనకుండి కనక వర్షాన్ని కురిపిస్తారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతిష్య సమస్యలకి నెంబర్కి కాల్ చేయండి.